ఎర్రచందనం స్మగ్లింగ్ పై కన్నెర చేశారు AP deputy CM Pawan Kalyan. చిన్న చేపలను వేటాడడం కాదు, పెద్ద పెద్ద తిమింగలాలను లోపల వేసేయాలన్నారు. దొంగలను పట్టుకోవడంతో సరిపెట్టొద్దు, రెడ్ శాండల్ దందా వెనుక పెద్ద తలకాయలను పట్టుకోవాలంటూ అటవీ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. శేషాచలం అడవులను ఖాళీ చేస్తున్న స్మగ్లర్స్ పై ఉక్కు పాదం మోపాలన్నారు.
రెడ్ శాండిల్ స్మగ్లర్ల విషయంలో ఇన్నాళ్లు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అంటున్నారు AP deputy CM Pawan Kalyan. దుంగల్ దొంగల్ బ్యాచ్ భరతం పడతామంటున్నారు పవన్ కళ్యాణ్. ఇన్నాళ్లు చిన్న తలకాయల అరెస్టులతో సరిపెట్టిన అధికారులు ఇక బడా స్మగ్లర్లు అంతు చూడాలని అటవీ శాఖను ఆదేశించారు డిప్యూటీ సీఎం. అటవీ శాఖకు నిఘా వర్గాలకు పెద్ద టాస్క్ అప్పగించారు పవన్ కళ్యాణ్. ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న చిన్న చేపలతో ఆట కాదు, బడా తిమింగలాలను వేటాడాలి. వాళ్లు శేషాచలం అడవుల నుంచి కొట్టేసిన రెడ్ శాండిల్ దొంగలను ఎక్కడెక్కడ దాచిపెట్టారో తక్షణమే గుర్తించాలన్నారు పవన్ కళ్యాణ్. మన ఎర్ర బంగారం దేశం దాటిపోతుందని, దానికి అడ్డుకట్ట వేసేందుకు నిఘా వ్యవస్థలను పటిష్టపరచాలని అటవీ శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇటీవలే కడప జిల్లాలో భారీగా ఎర్రచందనం పట్టుబడింది. ఎర్రగుంట్ల మండలం పొట్లదుర్తి దగ్గర లారీలో లోడ్ చేసిన 158 ఎర్రచందనం దొంగలను సీజ్ చేశారు పోలీసులు. ఆ ఎర్రచందనం దొంగలకు ప్లాస్టిక్ పట్టాలు కట్టి తరలిస్తున్నారు. పోలీసులు రాక గమనించిన స్మగ్లర్లు దొంగలను వదిలి పరారయ్యారు. ఈ నేపథ్యంలో రెడ్ శాండిల్ తరలింపుకు అడ్డుకట్ట వేసేందుకు అటవీశాఖ అధికారులతో రివ్యూ నిర్వహించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. శేషాచలం అడవుల్లో జరుగుతున్న ఎర్రచందనం స్మగ్లింగ్ వ్యవహారంపై ఆరా తీశారు. చిన్న చిన్న స్మగ్లర్లు కాదు, వాళ్ళని నడిపిస్తున్న పెద్ద తలకాయలు ఎవరు అనే దానిపై తీగలాగి ఎర్రచందనం దందా కొండ కదిలించాలని ఆదేశించారు. స్మగ్లర్లకు అడ్డుకట్ట వేసేందుకు ఆపరేషన్ పుష్ప స్టార్ట్ చేయాలంటూ అటవీశాఖ అధికారులను ఆదేశించారు. మరోవైపు నేషనల్ లెవెల్లో దొరికిన ఎర్రచందనం వెనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఉన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు వైసీపీ నేత నాగార్జున యాదవ్. నేపాల్, మలేషియా, దుబాయ్ తదితర దేశాల్లో దాదాపు 8,000 టన్నుల రెడ్ శాండిల్ పట్టుబడుతుందని, వాటిని ఏపీకి తెప్పించడానికి గత జగన్ సర్కార్ ఎన్నోసార్లు కేంద్రానికి లేఖ రాసిందని, గత మే నెలలోనే అనుమతులు కూడా తీసుకుందన్నారు నాగార్జున యాదవ్. దీనికి సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలు అటవీ శాఖలోనే ఉన్నాయని, కావాలంటే పవన్ వాటిని చదువుకోవాలన్నారు ఆయన.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సరిగ్గా మీ శాఖ మీద దృష్టి పెట్టట్లేదు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఆ శాఖ మీ ఆధ్వర్యంలో ఉంది. అదే శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు మీ దగ్గరే ఉన్నాయి, మీ మినిస్టర్లోనే ఉన్నాయి. ఆ నోట్ ఫైల్స్ మీరు చదువుకోవచ్చు. పేపర్లని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం రాసినటువంటి లెటర్లని మీరు అసలుకి పట్టించుకోకుండా, చదవకుండా ఇటువంటి అజ్ఞాన ప్రదర్శన చేయడం అనేది మీ నైతికతకి భంగం వాటిల్లుతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తున్నాం.
పవన్ కళ్యాణ్ సీరియస్ గా దృష్టి సారించిన నేపథ్యంలో రెడ్ స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపేందుకు అటవీ శాఖ సిద్ధమవుతోంది.